పాకం లేకుండానే హెల్దీ బెల్లం రవ్వ లడ్డూలు అరగంటలో రెడీ. నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి. ఇలా ఈజీగా తయారు చేసుకోండి. నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి. నోరూరించే స్వీట్ రెసిపీలు ఎన్నో ఉన్నాయి. అందులో రవ్వ లడ్డు కూడా ఒకటి. ఎక్కువ మందికి నచ్చే స్వీట్స్లో ఇది ఉంటుంది. కారణం, తక్కువ టైంలో రుచికరంగా చేసుకోవచ్చు. అందుకే చాలామంది పండగలు, ఫంక్షన్ల సమయాల్లో వీటిని తయారు చేస్తుంటారు. అయితే సాధారణంగా రవ్వ లడ్డూలను మెజార్టీ జనాలు పంచదార ఉపయోగించి చేస్తారు. కానీ పంచదార ఆరోగ్యానికి ఎంత కీడు చేస్తుందో చెప్పాల్సిన పని లేదు. అందుకనే ఈసారి రవ్వ లడ్డూలను చక్కెరతో కాకుండా బెల్లంతో చేసుకోండి. రుచి అద్దరిపోతుంది. బెల్లం అంటే పాకం పట్టాలి అనే టెన్షన్ పడమాకండి. పాకం లేకుండా కమ్మగా చేసుకోవచ్చు. మరి లేటుగా చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో ఓ లుక్ వేయండి. కావలసిన పదార్థాలు: నెయ్యి తగినంత, తరిగిన డ్రై ఫ్రూట్స్ కొద్దిగా, బొంబాయి రవ్వ 200 గ్రాములు, పచ్చి కొబ్బరి తురుము 100 గ్రాములు, బెల్లం 125 గ్రాములు, కాచి చల్లార్చిన పాలు 6 టేబుల్ స్పూన్లు, యాలకుల పొడి అర టీ స్పూను. తయారీ విధానము: స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి కొద్దిగా నెయ్యి వేసి వేడి చేయాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత సన్నగా తరిగిన బాదం, జీడిపప్పు వేసి దోరగా వేయించాలి. డ్రై ఫ్రూట్స్ వేగిన తర్వాత వాటిని ఓ గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో మరి కొంచెం నెయ్యి వేసి బొంబాయి రవ్వను వేసి వేయించాలి. రవ్వ వేగి లైట్గా కలర్ మారి మంచి వాసన వస్తున్నప్పుడు ఓ ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో పచ్చి కొబ్బరి తురుము వేసుకొని లైట్గా కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి వేయించేటప్పుడు మధ్యలో కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోవాలి. కొబ్బరి వేగిన తర్వాత రవ్వ మిశ్రమంలోకి తీసుకోవాలి. అదే పాన్లోకి బెల్లం 2 టేబుల్ స్పూన్ల వాటర్ పోసి లో ఫ్లేమ్లో కరిగించాలి. కేవలం బెల్లం కరిగి లైట్గా జిగురు వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేయించిన రవ్వ, కొబ్బరి మిశ్రమం, యాలకుల పొడి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లంలోకి రవ్వ బాగా కలిసిన తర్వాత కాచి చల్లార్చిన పాలను కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని బాగా కలిపిన తర్వాత గిన్నెలోకి సమానంగా అని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి.
పావు గంట తర్వాత మూత తీసి ఓసారి కలిపి వేయించిన డ్రై ఫ్రూట్స్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. చివరగా చేతికి నెయ్యి రాసుకుంటూ కొద్ది కొద్దిగా తీసుకుంటూ లడ్డూలుగా చుట్టుకోవాలి. ఇలా మిశ్రమం మొత్తాన్ని లడ్డూలుగా చుట్టుకుంటే బెల్లం రవ్వ లడ్డూలు రెడీ. రవ్వ కొబ్బరి మిశ్రమాన్ని లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయిస్తే తొందరగా ఫ్రై అవుతుంది, కానీ పచ్చివాసన అనేది పోక లడ్డూలు తొందరగా పాడవుతాయి. బెల్లాన్ని పాకం పట్టుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ కరిగి జిగురు అనిపిస్తే చాలు. పాలను కూడా ఒకేసారి పోసుకోకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిశ్రమంలో కలుపుకోవాలి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.